Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు. నమస్తే మేడం. సో భవ్య అలాగే వైష్ణవి వీళ్ళిద్దరూ ఎక్కడైతే మృతి చెందారో ఆ స్పాట్కి నిన్న మీరు కూడా రావడం జరిగింది. అక్కడున్న వంట చేసే వాళ్ళతో కానీ క్లీన్ చేసే వాళ్ళతో కానీ కూడా మీరు మాట్లాడడం జరిగింది. తర్వాత మీరు కలెక్టర్ గారిని కూడా కలిశారు మీ మహిళా సంఘాలని. సో వాటి గురించి అలాగే ఒక్కరు చెప్పే విషయాలు కూడా, అంటే ఒక్కొక్కరు చెప్పే కథనం కూడా కొన్ని డిఫరెంట్, చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. ఒకరు ఒకటి చెప్తుంటే ఒకరు ఒకటి చెప్తున్నారు.
అవును, భిన్న కథనాలు ఉన్నాయి. కానీ ఒక కథనం మట్టుకు అందరూ ఒకటే చెప్తున్నారు. ఏంటి అంటే ఆ పిల్లలు ఏదో వేరే పిల్లలతోటి మిస్బిహేవ్ చేశారు, వేరే పిల్లలు, అందువల్ల కౌన్సిలింగ్ జరిగింది అనేది మట్టుకు అందరూ చెప్తున్నారు. అసలు స్కూల్లో కౌన్సిలింగ్ జరిగిందంట, ఇక్కడికి వచ్చాక కౌన్సిలింగ్ జరిగిందంట.
వీళ్ళు కూడా చెప్తున్నారు కదా మేడం, శైలజ మేడం మంచిదని.
ఈ పిల్లలు ఆ లెటర్లో శైలజ మేడం మంచిదని చెప్తున్నారు.
ఇక్కడ వీళ్ళు స్టూడెంట్స్, డిగ్రీ స్టూడెంట్స్ కూడా అట్లానే చెప్తున్నారు.
అలాగే చెప్తున్నారు, అట్లాగే చెప్తారు, చెప్పిస్తారు కదా. చెప్పించడం ఎంతసేపు? డిగ్రీ స్టూడెంట్స్కి ఏం పని అసలు అక్కడ? అసలు డిగ్రీ స్టూడెంట్స్ ఆమెకు సంబంధించి లేరు. వాళ్ళ వార్డెన్ వేరే ఉంది, వాళ్ళ వంటోళ్ళు బీసీ హాస్టల్ ఇంకోటి ఉంది, ఓన్లీ బీసీ హాస్టల్. అదే ఇంటర్మీడియట్ టు డిగ్రీ హాస్టల్, అది డిగ్రీ పిల్లల కోసం. వాళ్ళ వార్డెన్ వేరు, వాళ్ళ వంటలు వేరు, వాళ్ళ వ్యవహారం వేరు, మొత్తం అది వేరు. ఇది ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్. ఇది ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ఇది. అయితే ఇదే హాస్టల్లో చదువుకున్న ఒక అమ్మాయి, అక్కడ అమ్మాయి డిగ్రీ చదువుతుందంట. ఆ అమ్మాయిని మటుకు అక్కడ కాపలాగా పెట్టారు. ఎవరు వచ్చినా, ఎవరు వెళ్ళినా, ఎవరు మాట్లాడినా అన్నీ వినటం, ఎవరు ఇంటర్వ్యూ ఇస్తున్నా కూడా అక్కడే నుంచి అన్నీ వింటూనే ఉంది ఆ అమ్మాయి.
అవును,
ఆ అమ్మాయి అంతా అడగకపోయినా కానీ చెప్తుంది. ఏంటి ఆ రూమ్లో బంకర్ బెడ్స్ చూపించి, ఆ రెండు బెడ్స్లో వాళ్ళు ఉంటారు వాళ్ళ ఎండి, కానీ వాళ్ళిద్దరు ఒక బెడ్ మీదే పడుకుంటారండి. అసలు మనం అడగలేదు కదా అది.
అవును,
అంటే అలాంటి ఒక కథని సృష్టించేశారు.
ఓకే,
ఆ కథని సృష్టించేసేసి ఇలా చేయడం వెనకమాల ప్రయోజనం ఎవరిది అని ఆలోచిస్తే, ఇప్పుడు ఈ ఆంజనేయులు అనేవాడు రెండు నెలల క్రితం అక్కడున్న వంట చేసే అమ్మాయితోటి ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటే ఈ పిల్లలే చూసి చెప్పారు ఆమెకి, శైలజ మేడంకి.
డైరెక్ట్గా చూశారు,
చెప్తే శైలజ మేడం ఏం చేసిందంటే ఇద్దరినీ పనిలోంచి తీసేసింది అనుకోండి, అది పర్ఫెక్ట్. ఆమెను తీసేసి ఆంజనేయులు ఉంచింది. అంటే ఆంజనేయులు ఆవిడకి చాలా నమ్మిన బంటు లాంటివాడు. ఆమె చేసుకునే అక్రమాలకి ఇతను అండదండగా ఉంటాడు. ఇది వాస్తవం. లేకపోతే ఒక ఆరోపణ వచ్చినప్పుడు ఇద్దరు కలిస్తేనే కదా అది తప్పో ఒప్పో జరిగేది.
ఆ సంబంధము అంటే ఇద్దరు కలిగి ఉన్నట్టు కదా అక్కడ సంబంధము. మరి ఆ పరిస్థితుల్లో ఎట్లా ఆంజనేయులు ఉంచేసేసి ఆ అమ్మాయిని తీసేస్తారు? సరే, ఆ అమ్మాయిని తీసేశారు, ఇంకో అమ్మాయిని తీసుకొచ్చి పెట్టారు వంటకి. ఈ అమ్మాయితో కూడా సంబంధం మొదలుపెట్టేశాడు. అది ఈ పిల్లలు చూశారు. చూసి వీళ్ళు శైలజ మేడంకి చెప్పారు. ఇంకా శైలజ మేడం ప్లాన్ వేసుకుంది, వీళ్ళిద్దరిని ఈ హాస్టల్ నుంచి ఎట్లా పంపించారు, మామూలుగా పంపించేసేస్తే కష్టం, అందుకని చెప్పి ఏదో ఒక కథ సృష్టించి వాళ్ళు మంచి పిల్లలు కాదు అని సృష్టించడానికి అనువుగా 7th class పిల్లలతోటి కంప్లైంట్ ఇప్పించటం, అలాగే కౌన్సిలింగ్లు జరగటం, కౌన్సిలింగ్లు అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ తన మీద అనుమానం రాకుండా ఉండటం కోసం ఆ 7th class students వాళ్ళ పేరెంట్స్ తోటి ఫోన్ చేపించి ఈ పిల్లలకు సారీ చెప్పించింది వార్డెను. ఇప్పుడు వీళ్ళే ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు నీ మీద వచ్చిన ఆరోపణలు తప్పమ్మా, పొరపాటు అని చెప్పేసేసి అంతటితోటి ఆపుతారు. వాళ్ళ పేరెంట్స్ తోటి ఈ అమ్మాయికి సారీ ఎందుకు చెప్పించారు అంటే వార్డెన్ మేడం మంచిది మంచిది అని డంకా మోగించుకుంటానికే కదా. అయిపోయింది. అది అయిపోయిన తర్వాత వీళ్ళు చనిపోయారు,
కానీ వాళ్ళ ఒంటి మీద కూడా చాలా గాయాలు.
గాయాలు ఉన్నాయి. దానికి ఇప్పుడు పోలీసుల దగ్గర నుంచి చాలా మంచి సస్పెన్స్ స్టోరీ చెప్తున్నారు వాళ్ళు. వెళ్ళగానే అదే ఆత్మహత్య అండి, లెటర్ కూడా రాసింది కదండి, ఒంటి మీద గాయాలు లేవండి, వాళ్ళు చెప్తుంది మూడే ముక్కలు. వాళ్ళకి అలా స్క్రిప్ట్ రెడీ అయిపోయింది అనమాట. అది అయిపోయిన తర్వాత ఏసీపీని కలిసాం. ఏసీపీని మేము కొంచెం డీటెయిల్డ్గా మాట్లాడాం, ఎందుకంటే ఆయన కూడా కొంచెం ఒక స్థాయి ఉన్న ఆఫీసర్ కాబట్టి మాట్లాడాం. అసలు ఆ ప్రాపర్టీస్ అట్లా ఓపెన్గా ఎందుకు పెట్టారు,
అవును, పెట్టద్దు కదా అట్లా.
అది పెట్టకూడదు కదా. పైగా ఆ ప్రాపర్టీస్ని చూస్తే కూడా ఎట్లా ఉన్నాయంటే దానిలో చాక్లెట్లు, చాక్లెట్ పేపర్లు, బాడీ స్ప్రేలు, అలాగే ఐస్ క్రీము కప్పులు అవన్నీ పెట్టున్నాయి. అసలు అవన్నీ ఉన్నాయి అంటే అసలు హాస్టల్ పిల్లలు ఎంత లగ్జరీ లైఫ్లో ఉన్నారు అని ప్రపంచానికి చాటి చెప్పాలనుకున్నారా వీళ్ళు? అసలు వీళ్ళకి అవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? వాళ్ళకి అవన్నీ ఉంటే హాస్టల్ వార్డెన్ ఎందుకు చూసుకోలేదు? ఇది కదా ప్రశ్న. హాస్టల్ వార్డెన్ అంటే ఇష్టం వచ్చినట్టు కావాలనే చేశారు ఇవన్నీ.
వాళ్ళ మీద కూడా ఇష్టం వచ్చినట్టు.
ఆ పిల్లలు ఇద్దరూ మంచి పిల్లలు కాదు, వాళ్ళు నిజంగా ఇవాళ హింసకి గురై చనిపోయారు. బాధితులు వాళ్ళు, బాధితులనే బాధ్యులు చేసే యంత్రాంగం అక్కడ తయారైపోయింది.
ఓకే.
అసలు ఈ పిల్లలకి అన్ని చాక్లెట్లు, ఇప్పుడు వాళ్ళు చూస్తే పేదవాళ్ళు, అన్ని చాక్లెట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి?
ఉండాలి కదా. అందుకని ఇది మొత్తం కావాలని ఒక స్టోరీ అల్లినట్లుగా ఉంది. సరే, ఏసీపీని మేము ఈ ప్రశ్నలన్నీ అడిగితే ఆయన దగ్గర నుంచి కూడా మాకు సంతృప్తికరమైన సమాధానాలు రాలేదు. మీకేమైనా రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయా అండి అంటే ఆయన ఏం సమాధానం చెప్పలేదు. ఇక ఆ తర్వాత కలెక్టర్ని కలిసాము. ఏదేమైనప్పటికీ కలెక్టర్ చాలా సహృదయంతో, చాలా ఆర్ద్ర హృదయంతో మమ్మల్ని రిసీవ్ చేసుకున్నాడు. చాలాసేపు మాట్లాడాడు. మేము చెప్పే పాయింట్లన్నీ ఆయన ఓపికగా రాసుకున్నాడు. మిగతా వాళ్ళెవ్వరూ రాసుకోవటానికి కానీ మేము చెప్తే వినటానికి కూడా సిద్ధంగా లేని పోలీసులుని కూడా చూసాము. ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత మటుకు ఈ కేసుని ఒక కొలిక్కి తీసుకురాగలుగుతాడు అనిపించింది ఆయన చేతిలో ఉన్నంత వరకు. అలాంటి నమ్మకాన్ని కలిగించాడు ఆయన. నేను మర్చిపోలేకపోతున్నాను, నన్ను బాగా వెంటాడుతుంది. 3వ తరగతి నుంచి అక్కడే చదువుకున్న పిల్లలు 10th class దాకా అక్కడ చదువుకుని చక్కగా పరీక్షలు రాసి బయటికి వెళ్ళాల్సిన పిల్లలు ఇంకొక 2 నెలలు ఉంటే పరీక్షలు అయిపోయేది, 10th class అయిపోయేది.
ఇంకొక 2 నెలలు ఉంటే పరీక్షలు రాసి బయటకు వస్తారు.
అలాంటి పిల్లలు ఇలా అవ్వడం ఏంటి అని ఆయన చాలా బాధగా మాట్లాడాడు. నిన్న పొద్దున వార్డెన్స్ మీటింగ్ అంతా చేశారు. ఆ వార్డెన్ మీటింగ్లో కూడా ఆవిడ ఆంజనేయులు తప్పేమీ లేదు, ఆంజనేయులు చాలా మంచివాడు అని సర్టిఫికెట్ ఇచ్చిందంట. అయితే వాళ్ళు మటుకు ఏదో ఇక్కడ ఏదో సంథింగ్ రాంగ్ నడుస్తుంది అని ఆవిడని ఇమ్మీడియట్గా సస్పెండ్ చేస్తారు. నిన్న ఆమె సస్పెండ్ అయిపోయింది. కానీ సస్పెండ్ చేయటం కాకుండా ఇప్పుడు ఈ కేసు మొత్తం అనుమానాస్పద కేసుగా మరణంగా నమోదైంది. అలా కాకుండా ఇప్పుడు వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారు. ఆత్మహత్యకి దారితీసిన పరిస్థితులు ఏంటి, ఆ పరిస్థితులకి కారణాలే, ఎవరు కారకులు, కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది. అది చెయ్యాలి. అది చెయ్యకపోతే ఈ కేసు చిక్కుముడి వీడదు. ఇది కూడా ఇంకొక ఆయేషా మీరా కేసులాగా అయిపోతుంది తప్పితే, ఏది ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉంటే. ఇప్పుడు మనం ఇందాక నుంచి మాట్లాడుకున్న విషయాలన్నీ పాత ప్రభుత్వం చేసిన చెత్త అదంతా. పాత ప్రభుత్వం 10 సంవత్సరాల పాత ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం చేసిన తీసుకున్న నిర్ణయాల వల్ల, సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ని పట్టించుకోకపోవటం వల్ల, వాటి మీద దృష్టి పెట్టకపోవటం వల్ల జరిగిన దారుణం ఇది. ఇప్పుడు వాళ్ళు చేయలేదు సరే, వాళ్ళు చెత్త అంతా వాళ్ళే వేశారు సరే, ఇప్పుడు అధికారంలోకి వీళ్ళు వచ్చారు కాబట్టి చెత్త అయితే క్లీన్ చేయాల్సిందే కదా. ఇలా చెత్త వేస్తే కుదరదు అని చెప్పవలసింది ఈ ప్రభుత్వమే కదా. అందుకే ఈ ప్రభుత్వం చర్యలు ఎలా ఉండబోతున్నాయి, అందుకే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము, సమగ్రమైన విచారణ జరిపించాలి. అలాగే అవసరం అనుకుంటే రీపోస్ట్ మార్టం అయినా చేయాల్సిందే. అసలు ఎల్లగానే పోలీసులు సింపుల్గా చెప్తున్న మాట ఏంటి, ఇది ఆత్మహత్య, ఒంటి మీద గాయాలు లేవు, సూసైడ్ లెటర్ ఉంది కాబట్టి ఇది ఆత్మహత్య అనేస్తున్నారు. ఇప్పుడు సూసైడ్ లెటరు వాళ్ళే రాసి ఉండొచ్చు, నేనేమి వాళ్ళు రాయలేదు అని కూడా నేను అనట్లేదు. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళు ఈ చేతి వ్రాతకు సంబంధించిన గ్రాఫాలజిస్టులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి వీళ్ళు అవునా కాదా అని కూడా చేయించగలుగుతారు. అదేం పెద్ద కష్టమైన పని కాదు, వాళ్ళే రాసి ఉండొచ్చు. కానీ వాళ్ళు ఏమి భయపెడితే వాళ్ళు అలా లెటర్ రాశారు. ఎవరైనా చాలామంది అమ్మ సారీ, నాన్న సారీ, నేను మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను, నాకు బాధగా ఉంది, నేను ఈ ప్రపంచంలో నేను బాధలు తట్టుకోలేకపోతున్నాను, మీరు నా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, ఇట్లాంటివి రాస్తారు ఎవరైనా. అంతేగాని మా వార్డెన్ మంచిది, మా వార్డెన్ మంచిది, అసలు వార్డెన్ గురించి అంత పాట ఎందుకు పాడతారు వాళ్ళు? అది ఇప్పుడు వివేకానంద రెడ్డి హత్య సమయంలో కూడా చేతి వ్రాత ఆయనదే అంటున్నారు, ఆయనే రాసి ఉండొచ్చు కూడా. కానీ బలవంతంగా రాయిస్తే రాయకుండా ఎందుకుంటారు? ఇప్పుడు మీ మీద గన్ను పెడతానండి, నేను చెప్పినట్టు చేయరా మీరు?
చేస్తాం.
అంతే. వాళ్ళను కూడా ఏం భయపెట్టారు? ఇంకా అక్కడికి వెళ్తే మనకి తెలిసిన విషయాలు ఏంటంటే, సాయంత్రం 5:30కి కౌన్సిలింగ్ అయిన తర్వాత ఈ శైలజ ఈ పిల్లలిద్దరినీ తీసుకొని అదే ఆంజనేయుల ఆటోలో బయటికి వెళ్ళింది. 7:30కి వెనక్కి వచ్చింది. ఆ వెనక్కి వచ్చేప్పుడు శైలజ మేడం రాలేదు, ఈ పిల్లలే వచ్చారు. ఆ తర్వాత ఇది జరిగింది. అసలు ఈ 2 గంటలు పిల్లలు ఎక్కడికి వెళ్ళారు, శైలజ ఎక్కడికి వెళ్ళింది, ఏం భయపెట్టారు వీళ్ళు? ఇప్పుడు ఆ లెటర్ అక్కడే ఉంది, అది ఒకళ్ళు రాశారు, ఇద్దరు సంతకాలు పెట్టారు. ఏ కోణంలో ఆలోచించినా సరే ఇది ఆత్మహత్యగా లేదు. ఒకవేళ ఆత్మహత్య అనుకుంటే కూడా ఆత్మహత్యకి దారితీసిన పరిస్థితుల గురించి సమగ్ర విచారణ చెయ్యకపోతే ఆ చనిపోయిన వాళ్ళకి న్యాయం జరగదు.
అవును.
ఇప్పుడు చనిపోయిన వాళ్ళకి న్యాయం అంటే ఏంటంటే వాళ్ళు వచ్చి తిరిగి వస్తారా ఇలా మాట్లాడడం కాకుండా, ఇదే సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో ఉండవలసిన, చదువుకోవలసిన అగత్యంలో ఉన్న పిల్లలు చాలామంది సమాజంలో ఉన్నారు. మరి అలాంటి పిల్లలు తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తారు? మన పిల్లల్ని అక్కడికి పంపిస్తే మన పిల్లలు ఏమైపోతారని భయపడతారు కదా వాళ్ళు, చదువులు ఆపేస్తారు కదా. ఇప్పుడు 18 ఏళ్లలోపు పెళ్ళిళ్ళు జరిగేదే ఎందుకు? వీళ్ళకి చదువు పంపించడానికి వాళ్ళ దగ్గర ఓపిక ఉండదు, అందుకని ఎవరో ఒక అయ్యే చేతిలో పెట్టేద్దాం అనుకుంటారు. అందుకే కదా బాల్య వివాహాలు జరిగేది. మరి బాల్య వివాహాల నిరోధక చట్టం మనం పక్క నుంచి పెట్టుకుని బాల్య వివాహాలకి దోహదపడే పరిస్థితుల్ని మనం తప్పించుకోకుండా బాల్య వివాహాలను ఆపలేము. బాల్య వివాహాలను ఆపాలి అంటే దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకోవాలి, దానికి తగ్గ చర్యలు చేపట్టాలి. అందుకోసం ఏంటి అంటే వేరే పిల్లలు బలి అవ్వకుండా ఉండాలి అంటే ఈ సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో ఈ పిల్లల మరణం తర్వాత అయినా సరే అసలు ఈ హాస్టల్స్లో ఏం జరుగుతుంది, అసలు ఏమి ప్రక్షాళన చెయ్యాలి? ఈ సోషల్ వెల్ఫేర్ వ్యవస్థ మొత్తం భ్రష్టు పట్టిపోయింది. ఇక్కడ మొత్తం పంది కొక్కుల్లాగా డబ్బులు తినేవాళ్ళు ఎక్కువైపోయారు. వార్డెన్స్ కావచ్చు, సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ కావచ్చు, ఎవరైనా సరే. మరి అలాంటి వాళ్ళని మీద చర్యలు తీసుకోవాలి. అసలు ఈ సోషల్ వెల్ఫేర్ వ్యవస్థని ప్రక్షాళన చెయ్యాలి అంటే చేయగలిగిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని నేను నమ్ముతున్నా. ఎందుకంటే అసలు ఈ సోషల్ వెల్ఫేర్ వ్యవస్థను తీసుకొచ్చిందే వాళ్ళు. సోషల్ వెల్ఫేర్ అవసరం ఉంది అని నిర్ణయాలు తీసుకుంది, చట్టాలు చేసింది, అమలు చేసింది, వాటికి నిధులు సమకూర్చింది, ఒక రాచబాట వేసిందే వాళ్ళు. కానీ కాలక్రమంలో ఈ రాజకీయ నాయకులు సరిగా లేకపోవటం, పోలీసులు సరిగా లేకపోవటం, అవినీతి ఎక్కువైపోవడం, వీటి వల్ల ఈ వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది. కనీసంలో కనీసం ఈ 10 సంవత్సరాల్లో మరీ భ్రష్టు పట్టిపోయింది. అందుకని ఇప్పుడు ఈ సందర్భంగా, ఈ కేసు సందర్భంగా ఇది ఒక డేంజర్ బెల్ ఒక రకంగా.